RG1 area Singareni యాజమాన్యం ఆధ్వర్యంలో గురువారం సిగిరెడ్డిపల్లిలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. RG1 area పరిధిలోని ప్రభావిత గ్రామాల ప్రజల ఆరోగ్య సంరక్షణలో భాగంగా GM D Lalit Kumar ఆదేశాలు, SOM doctor Ambika సూచనల మేరకు ప్రభావిత గ్రామమైన సిగిరెడ్డిపల్లిలో ఈ మెడికల్ క్యాంపును చేపట్టారు. గ్రామానికి చెందిన సుమారుగా 125 మంది ఈ శిబిరానికి హాజరై వైద్య పరీక్షలు చేసుకున్నారు. సందర్భంగా హెల్త్ ఆఫీసర్ డాక్టర్ పద్మ మాట్లాడుతూ ప్రభావిత గ్రామాల ప్రజల ఆరోగ్య సంక్షేమం కోసం అన్ని ఏరియాలలో ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సింగరేణి ఉద్యోగులతో పాటు ప్రభావిత గ్రామ ప్రజల ఆరోగ్య విషయంలో కూడా యాజమాన్యం ప్రత్యేక శ్రద్ధ వహిస్తుందని చెప్పారు. మెడికల్ క్యాంపు సందర్భంగా జ్వరం, జలుబు, బీపీ, షుగర్, చర్మ వ్యాధులు, కంటి సమస్యలు తదితర పరీక్షలు చేసి తగిన మందులను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. వర్షాకాలంలో ఎదురయ్యే అనారోగ్య సమస్యలు, సీజనల్ వ్యాధులు రాకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త చర్యలను వివరించారు.
ఈరోజు సిగిరెడ్డిపల్లిలో ఉచిత వైద్య శిబిరము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క శిబిరం వచ్చేసి మన D Lalit Kumar general manager, Ramagundam general manager D Lalit Kumar గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. సో ఈ క్యాంపులో ఏంటంటే ముఖ్యంగా మనం అంతా కూడా సీజనల్ వ్యాధుల గురించి ఒకటి, ప్లస్ క్రానిక్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళ గురించి మనం చూడడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ సుమారుగా 50 మంది వరకు, ఇప్పుడు వరకు అయితే 50 మంది వరకు వచ్చి లబ్ధి పొందారన్నమాట. సో ఇక్కడ నుంచి మొదలు పెట్టమంటారు. సో ముఖ్యంగా ఏంటంటే మనము ఇక్కడ వచ్చిన పేషెంట్లకి మనం బీపీ, షుగరు, ఫీవర్ ఇంకా ఇతర వ్యాధులు ఏమైనా ఉన్నా కూడా మేము ఈ క్యాంప్లో చూడడం జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు వరకు సుమారుగా 50 మంది వరకు వచ్చారు ఈ క్యాంప్లో. ఓకే. ఈ క్యాంప్లో ఏంటంటే మనకి అంటే ఈ క్యాంప్లో వచ్చిన వాళ్ళకు కూడా ఉచిత మందులు సరఫరా చేయడం కూడా జరుగుతుందండి. సో ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు.
కార్యక్రమంలో senior PO Hanumantharao, doctor Uday Kumar, ఇతర వైద్య సిబ్బంది, అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.